కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో గణేష్ నిమజ్జోత్సవం శుక్రవారం వైభవంగా జరిగింది. 9 రోజుల పాటు భక్తుల నుండి విశేష పూజలు అందుకున్న గణనాథులకు ఉత్సవ కమిటీల ఆధ్వర్యంలో శుక్రవారం వీడ్కోలు పూజలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేకంగా అలంకరించిన వాహనాలలో గణనాథులను శోభయాత్రగా గోదావరి కని తరలించి సాంప్రదాయబద్ధంగా నిమజ్జన ఉత్సవాన్ని నిర్వహించారు. డప్పు చప్పుల మధ్య కొనసాగిన ఈ శోభయాత్రకు భక్తులతో పాటు మెయిన్ చౌరస్తా వద్ద ఉత్సవ సమితి నాయకులు ఘన స్వాగతం పలికారు. కాగా నవరాత్రి ఉత్సవాలలో చివరి రోజైన గురువారం రాత్రి మండపాల వద్ద భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివిధ రకాల వంటకాలను నైవేద్యంగా సమర్పించారు.
బోలో గణేష్ భగవాన్ కీ. బస్తే బస్తీలో మెరుస్తున్నాయి, రస్తాలన్నీ వెలుగుతున్నాయి. అరే గల్లీ గల్లీలో గంతులేసినాయి, గణేశులతో కాంతులిల్లినాయి. బస్తే బస్తీలో మెరుస్తున్నాయి, రస్తాలన్నీ వెలుగుతున్నాయి. గల్లీ గల్లీలో గంతులేసినాయి, గణేశులతో కాంతులెల్లినాయి. గజమాలలు తెచ్చినారు గణనాథుడికి, ఘనమైన పూజలనే చెయ్యడానికి. గజమాలలు తెచ్చినారు గణనాథునికి, ఘనమైన పూజలనే చెయ్యడానికి. ఏటేటా చేస్తున్నారు నీ వేడుకని. రావయ్యా రావయ్యా మూషిక వాహనమెక్కి ఏకదంత వక్రతుండ రావా భూలోకానికి. రావయ్యా రావయ్యా మూషిక వాహనమెక్కి ఏకదంత వక్రతుండ రావా భూలోకానికి. బస్తే బస్తీలో మెరుస్తున్నాయి, రస్తాలన్నీ వెలుగుతున్నాయి. గల్లీ గల్లీలో గంతులేసినాయి, గణేశులతో కాంతులిల్లినాయి. గణపతి బప్పా! నడకలతోని నీకు మండపాన్ని కట్టినవు, రంగు బట్టలన్నీ చుట్టి హరివిల్లు చేసినవు. ధూల్పేట వెళ్ళి విగ్రహాన్ని తెచ్చినవు, చవితి రోజు గణపయ్య పూజ చేసి మురిసినవు. నడకలతోని నీకు మండపాన్ని కట్టినవు, రంగు బట్టలన్నీ చుట్టి హరివిల్లు చేసినవు. ధూల్పేట వెళ్ళి విగ్రహాన్ని తెచ్చినవు, చవితి రోజు గణపయ్య పూజ చేసి మురిసినవు. ఉండ్రాలయ్యా పాయసాలు నీకయ్యా, దీవించయ్యా దిక్కుమొక్కు నీవయ్యా. పట్టు వస్త్రాలు ఏరి కోరి తెచ్చినవు, బంతి చామంతి మాల మెడల వేసినవు. అరచేతుల బారి లడ్డు నీ పెట్టినవు, నీ అభయం ఉండాలని నిన్ను మొక్కినవు.
రావయ్య రావయ్య మూషిక వాహనమెక్కి ఏకదంత వక్రతుండ రావా భూలోకానికి. రావయ్య రావయ్య మూషిక వాహనమెక్కి ఏకదంత వక్రతుండ రావా భూలోకానికి. బస్తీ బస్తీలో మెరుస్తున్నాయి, రస్తాలన్నీ వెలుగుతున్నాయి, గల్లీ గల్లీలో గంతులేసినాయి, గణేశులతో కాంతులిల్లినాయి. 11 రోజులు నిష్టతోని గొల్చినవు, పళ్ళు ఫలమూలతోని నైవేద్యం పెట్టినవు, ధూపాదీపాలతోని ఆరతులే ఇచ్చినవు, గల్లి నిండా మెరిసే లైటింగులనే పెట్టినవు. 11 రోజులు నిష్టతోని గొలిచినవు, పళ్ళు ఫలమూలతోని నైవేద్యం పెట్టినవు, ధూపాదీపాలతోని ఆరతులే ఇచ్చినవు, గల్లి నిండా మెరిసే లైటింగులనే పెట్టినవు. ఆటలు ఆడే స్వామి పాటలు వాడే అందరూ కలిసి ఉత్సవాలను చేసి చిన్న పెద్దలంతా పరవశించిపోయెను, చింతలు మరిసిపోయి చిందులేసెను, పిల్ల జల్ల ఊరు వాడ మురిసిపోయెను, సంతోషంతోని అంత పరవశించెను. రావయ్య రావయ్య మూషిక వాహనమెక్కి ఏకదంత వక్రతుండ రావా భూలోకానికి. రావయ్య రావయ్య మూషిక వాహనమెక్కి ఏకదంత వక్రతుండ రావా భూలోకానికి. బస్తీ బస్తీలో మెరుస్తున్నాయి, రస్తాలన్నీ వెలుగుతున్నాయి, గల్లీ గల్లీలో గంతులేసినాయి, గణేశులతో కాంతులిల్లినాయి. నిమజ్జనానికి టస్కరునే తెచ్చినవు, తీరు తీరు పూలు గట్టి ముస్తాబు చేసినవు, నిండుగా పూజ చేసి బండిలో ఎక్కిస్తాము, డప్పుల దర్వులతోని చులు సేదిస్తాము. నిమజ్జనానికి టస్కరు నేదేస్తాము, తీరు తీరు పూలు గట్టి ముస్తాబు చేస్తాము, నిండుగా పూజ చేసి బండిలో ఎక్కిస్తాము, డప్పుల దర్వులతోని చులు సేదిస్తాము. లైటింగులతో గల్లి గల్లి వెలిగెను, సెట్టింగులతో రోడ్డులన్నీ నిండెను, డుగ్గ తాశ కొడుతుంటే దిక్కులెదరెను.